విద్యార్థులు మానసిక ప్రశాంతతతో పరీక్షలకు హాజరు కావాలని, అప్పుడే మంచి ఫలితాలు సాధించవచ్చునని రిటైర్డ్ ఎంఈఓ సురేష్ అన్నారు. మంగళవారం vemulawada పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఏపీఏఐ నేతృత్వంలోని పదో తరగతి విద్యార్థులకు నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరీక్షల సమయంలో ఎలాంటి మానసిక ఒత్తిడి లోనవ్వకుండా ప్రశాంత వాతావరణంలో హాజరు కావాలని సూచించారు. ముఖ్యంగా సామాజిక మాధ్యమాలకు దూరంగా ఉండి సులువైన ప్రణాళిక రూపొందించుకోవాలని, ఉపాధ్యాయులు ఇచ్చేటటువంటి విలువైన సూచనలను కూడా స్వీకరించి మంచి ఫలితాలు సాధించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం రాజరత్నం, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఉన్నారు.
ముప్పై వాల్యూమ్ మొత్తం ఎంత తెలుసా? ముప్పై ఐదు వేల పేజీలకు ఆయన ఒక ఫోర్ డేస్లో స్టడీ చేసిండు. అంటే ఒక్కొక్క ముందు లాస్ట్ ఇయర్ ఏంటంటే విజయీ భవ ప్రోగ్రామ్ నిర్వహించిండు స్టేట్ వైజ్గా. విజయీ భవ ప్రోగ్రామ్ ఏంటంటే ఎస్ఎస్సి లోపల అన్ని సబ్జెక్టులను ఏ విధంగా చదివి ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి, ఏ సబ్జెక్ట్.
ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
Vidyarthi Vikas two thousand twenty five Psychological Association of India తరపున మన పాఠశాలలో పనిచేసినటువంటి సురేష్ గారు ప్రభుత్వ ఉన్నత పాఠశాల vemulawadaకు విచ్చేసి విద్యార్థుల్లో సైకాలజికల్గా ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి, చేసినట్టయితే వాళ్ళు మనోవిసా వికాసంగా డెవలప్ అయ్యి సమాజానికి అదేవిధంగా పదవ తరగతిలో మంచి మార్కుల్లో ఉత్తీర్ణత కావడానికి గల అవకాశాలను, అదేవిధంగా మనిషి యొక్క బ్రెయిను వాటి యొక్క ఏ విధంగా డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉందో అవన్నిటినీ హైదరాబాద్ నుంచి మన vemulawada పాఠశాల మీద ఉన్నటువంటి ప్రేమతో మన పాఠశాల ఉపాధ్యాయ పీటీ అయినటువంటి హమీద్ గారి కోరిక మేరకు మన పాఠశాలకు వచ్చి విద్యార్థుల్లో వికాసాన్ని పెంపొందించడానికి తన విలువైనటువంటి సమయాన్ని వెచ్చించి ఇంకొక రెండు క్లాసులు కూడా ఉంటాయి. ఆ క్లాసులకు కూడా సార్లు మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది పాఠశాలకు వచ్చి. ఆ పాఠశాలలో ఎందుకంటే సమాజంలో మనిషి ఏ విధంగా మార్పు చెందుతున్నాడు, ఆ మార్పులకు మనిషి యొక్క మనోవికాసమే కారణం కాబట్టి మంచి వైపు పిల్లలు మళ్ళించినట్టయితే ఈ సమాజం బాగుంటుందనే ఉద్దేశంతో మనకు సైకాలజికల్ ఇండియా వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ప్రోగ్రాంను మరి దూర ప్రాంతమైనటువంటి vemulawadaలో కూడా నిర్వర్తించి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా మన పాఠశాల హెచ్ఎమైనటువంటి రాజరత్నం గారు, పాఠశాల పీడీ అయినటువంటి హమీద్ గారు, మిగతా ఉపాధ్యాయ బృందం అందరూ కూడా సహకరించి ఈ ప్రోగ్రాంని సక్సెస్ చేయడం జరిగింది.